అందరికీ నమస్కారం. మహాభారతమునందలి స్త్రీ పర్వంలోని ప్రథమాశ్వాసాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. మహాభారత కథను వింటున్న జనమేజయుడు వైశంపాయనుని చూసి, మహాత్మా, తన కుమారుడు సుయోధనుడు భీముని చేతిలో చనిపోయిన విషయం సంజయుని ద్వారా తెలుసుకుని ధృతరాష్ట్రుడు ఏం చేశాడు? హస్తినకు వెళ్ళిన రథికత్రయం ఎవరిని కలుసుకున్నారు? తరువాత ఎక్కడకు వెళ్ళారు? అశ్వత్థామ వ్యాస ఆశ్రమానికి వెళ్ళిన పిదప కృపాచార్యుడు, కృతవర్మ ఎక్కడకు వెళ్ళారు? మహావిజయమును సాధించిన పిదప కుమారుల, బంధువుల మరణాన్ని ధర్మరాజు ఎలా తట్టుకున్నాడు అని అడిగాడు. వైశంపాయనుడు ఇలా చెప్పసాగాడు. తన నూరుగురు కుమారులు యుద్ధంలో మరణించారు అని తెలుసుకున్న ధృతరాష్ట్రుడు మొదలు నరికిన వృక్షంలాగా కూలిపోయాడు. భరించరాని దుఃఖంలో మునిగిపోయాడు. అతని హృదయం కకావికలమైపోయింది. దుఃఖ భారంతో తనలో తానే కుమిలిపోతున్న సంజయుడు, ధృతరాష్ట్ర మహారాజా, ఏమిటి వెర్రి? ఎవరి కోసం దుఃఖపడుతున్నావు? నీ శోకానికి అంతులేదా? దుఃఖాన్ని వదిలి నేను చెప్పేది వినండి. కురుక్షేత్ర సంగ్రామంలో 18 అక్షౌహిణుల సైన్యం మరణించింది. నీ తాతలు, తండ్రులు, అన్నలు, తమ్ములు, బంధువులు, మిత్రులు, మిత్రరాజులు, సామంతరాజులు నీకోసం మరణించారు కదా. వారికి దహన సంస్కారాలు చేయాలి కదా. పద, యుద్ధభూమికి వెళదాం అన్నాడు. కానీ ధృతరాష్ట్రుడు కదలలేదు. తల బాదుకుంటున్నాడు. సంజయ, నా కొడుకులంతా చచ్చారయ్యా, నా వైభవమంతా నశించిందయ్యా. అతి దీనంగా బతుకుతున్న నాకు ఈ దేహం ఎందుకు? ఒకరి దయాభిక్ష మీద బతకడానిక? నాది ఒక బ్రతుకేనా? బ్రతికి నేను సాధించేది ఏముంది? సంజయ, కృష్ణుడు సంధి చేయడానికి వచ్చినప్పుడు నాకు ఎంతో నచ్చజెప్పాడు. భీష్ముడు, ద్రోణుడు నా హితవు కోరి చెప్పారు. పరశురాముడు లాంటి మహామునులు ఎందరో బుద్ధిమతి చెప్పారు. నేను దుర్బుద్ధితో వారి మాటలు పెడచెవిన పెట్టాను. పాండవులకు రాజ్యభాగం ఇవ్వడానికి నిరాకరించి ఫలితం అనుభవిస్తున్నాను. కొడుకులను పోగొట్టుకున్నాను, బంధుమిత్రులను పోగొట్టుకున్నాను, అందరూ మరణించారు. దహనక్రియలు చేయడానికి నేను మాత్రం బ్రతికి ఉన్నాను. సంజయ, రాబోయే ఆపద తెలిసి కూడా పాండవులకు రాజ్యభాగం ఇవ్వలేదు కనుక నా అనే వారిని అందరినీ పోగొట్టుకున్నాను. సంజయ, నేను ఇలా కావడానికి నేను చేసుకున్న పాపమే కాక వేరు కాదు. అయినా ధర్మరాజు ఉండగా దహనక్రియలు చేయడానికి నేను ఎందుకు? నా కుమారులను చంపి తమ ప్రతిజ్ఞలు నెరవేర్చుకున్న పాండవులు ఈ పని కూడా చేస్తారులే అన్నాడు. అతనిని చూసి సంజయుడు, ధృతరాష్ట్ర మహారాజా, నీకు తెలియని శాస్త్రాలు లేవు. అన్నీ తెలిసిన నీవే ఇలా దుఃఖిస్తే లోకులు నవ్వరా? ఇంతకు ముందు నీవు సృంజయుడి కథ విని ఉన్నావు కదా. అభిమన్యుని మరణానికి ధర్మరాజు దుఃఖిస్తుంటే నారదుడు ఈ కథ చెప్పాడు. అది విని కూడా నీవు ఇలా దుఃఖిస్తున్నావా? నీ మంచి కోరే మంత్రుల మాట వినలేదని అన్నావు కదా. నీకు నీ కుమారునికి శకుని, దుశ్శాసనుడు, కర్ణుడు వీరే కదా మంత్రులు. వీరే మీకు మంత్రులు అయితే ఇక వినాశనం కాక మిగిలేది మరేమిటి? నీ కొడుకు ఎదుటివారి మీద కత్తి దూశాడే కాని మంత్రాంగం మీద దృష్టి మరల్చాడా? విదురుడు చెప్పింది విన్నాడా? నీవు అతనికి బుద్ధి చెప్పి అతనిని కట్టడి చేసి అతని అకృత్యాలను ఆపగలిగావా? నీకు నీ కుమారునికి లోభత్వం బాగా వంటబట్టి ఎవరి మాట వినలేదు కనుక నీ దుఃఖం మాను. నీ పని ఎలా ఉందంటే చుట్టూ మంట పెట్టుకొని మధ్యలో కూర్చుని అయ్యో కాలిపోతున్నానని గొంతెండిపోయేలా అరచినట్లుగా ఉంది. ఈ పరిస్థితిలో అందరూ నిన్ను నిందిస్తారే కాని జాలి చూపుతారా? నీ కుమారుని పరుష వాక్యాలకు, అర్జునుని కోపాగ్నికి వారంతా దగ్ధమయ్యారు. ఇక విచారించడం ఎందుకు అన్నాడు. ఇంతలో అక్కడకు విదురుడు వచ్చి ధృతరాష్ట్రుని చూసి, చేసింది చాలక ఇంకా నేల మీద పడి దొర్లి దొర్లి ఏడుస్తున్నావా? ఏడిచింది చాలు, కానీ ఇక లే అన్నాడు. విదురుని మాటలకు ధృతరాష్ట్రుడు లేచి కూర్చున్నాడు. దుఃఖమును ఆపుకున్న ధృతరాష్ట్రుని చూసి విదురుడు, ధృతరాష్ట్ర మహారాజా, పెరుగుట విరుగుట కొరకే కొత్త కొత్త రుచుల కొరకు అరులు చాస్తే ఉన్న రుచే పోతుంది. పుట్టిన ప్రతి మనిషి చావక తప్పదు. ఎంత దగ్గరైతే అంత దూరం కావడమే ప్రకృతి సహజం. దీనిని తప్పుకొనుట ఎవరికైనా సాధ్యమా? యమధర్మరాజు తన పాశంతో ప్రాణుల ప్రాణాన్ని హరించునప్పుడు వీడు మంచివాడా చెడ్డవాడా, ధనికుడా పేదవాడా, వీరుడా పిరికివాడా అని చూడడు. ఎలాంటి వాడైనా చావక తప్పదు. యుద్ధం చేస్తేనే మనిషి చస్తాడా? ఎక్కడ ఉన్నా చావును తప్పించుకోలేడు. కనుక చావును గురించి, చచ్చిన వారి గురించి దుఃఖించడం దండగ. నీ కుమారులందరూ యుద్ధంలో మరణించి వీరస్వర్గం పొంది స్వర్గ సుఖాలు అనుభవిస్తున్నారు. నువ్వు వారి కోసం దుఃఖిస్తున్నావు. అయినా పండితుడవు, జ్ఞానివి అయిన నీకు తెలియనిది ఏముంది? మనిషి పుట్టిన తరువాత బాల్యము, యవ్వనము, అందచందాలు, ఈ ప్రకృతి అందున్న పదార్థాలు అన్నీ మిథ్య, అశాశ్వతమైన స్థిరము కాని వాటి కోసం దుఃఖించుట తగదు. తెలివి కలిగిన వారు దుఃఖించరు. దుఃఖం సర్వ అనర్థాలకు హేతువు. కాగల కార్యం మీద మనస్సు నిలుపు. మహారాజా, మామూలు మనుషుల ఆలోచన పరిధి చిన్నది కనుక వారు చిన్న దుఃఖానికి కూడా తట్టుకోలేరు. తమకు ప్రియమైనది దూరమైన, కోల్పోయిన వారి జ్ఞానం నశించి దుఃఖిస్తారు, చెయ్యకూడని పనులు చేస్తారు. కానీ జ్ఞానులకు, పండితులకు ప్రియము అప్రియము ఉండదు, అన్నీ సమానంగా చూస్తారు. విదురుని మాటలకు ధృతరాష్ట్రుడు దుఃఖోపశమనం పొంది, విదురా, నీ మాటలు నా దుఃఖాన్ని ఉపశమింపచేశాయి. విదురా, నీవు చెప్పినట్లు జ్ఞానులకు పండితులకు అప్రియములు ప్రియములు అనేవి లేకుండా అంతా సమానంగా చూస్తారని చెప్పావు కదా, వారు అలా ఎలా ఉండగలరు అని అడిగాడు. విదురుడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, సంసారం అనే వృక్షం అరటి చెట్టులాగా దుర్బలమైనది, నిస్సారమైనది. కానీ మానవుడు ఈ సంసారం నందే అనురక్తుడై నిరంతర వ్యధకు గురి అవుతున్నాడు. ప్రస్తుతం మనకు లభించిన ఈ శరీరం పతనమై మరొక శరీరం లభిస్తుంది, అంతేకాని ఈ శరీరం శాశ్వతం కాదు కదా. అది తెలుసుకున్నవాడు నీ మాదిరి వ్యధ చెందడు. ఒక ఇంటి నుండి మరొక ఇంటికి పోయిన మాదిరిగా జీర్ణమైన ఒక వస్త్రమును వదిలి నూతనమైన వేరొక వస్త్రాన్ని ధరించిన మాదిరిగా ఒక శరీరం వదిలి వేరొక శరీరాన్ని ధరిస్తాడు. కుమ్మరివాడు కుండను చేసే సమయంలో మధ్యలోనే విరగవచ్చు, లేకున్నా కుండగా తయారైన తరువాత విరగవచ్చు, దానిని కాల్చే సమయాన విరిగిపోవచ్చు, వాడుకునే సమయాన కింద పడి విరిగిపోవచ్చు. కనుక ఈ మట్టి కుండ ఏ దశలో విరుగుతుందో చెప్పలేం కదా. మానవుడు అంతే. పురుషుని తేజస్సు స్త్రీ అండంతో కలిసిన పిండోత్పత్తి జరుగుతుంది.
అది అండదశలో విచ్ఛిత్తి కావచ్చు. ఆ పిండం శిశువుగా రూపుదిద్దుకునే సమయంలో కానీ, ప్రసవ సమయంలో కానీ, శిశువుగా జన్మించిన తరువాత కానీ, బాల్యంలో కానీ, యవ్వనంలో కానీ, వృద్ధాప్యంలో కానీ ఎప్పుడైనా సంభవించవచ్చు. కనుక ఈ శరీరం ఎప్పుడైనా మరణించవచ్చు. కనుక మరణానంతరం మనం చేసే సుకృత దుష్కృత ఫలితంగా స్వర్గ నరకాలు ప్రాప్తిస్తాయి. కనుక మరణించిన వారి కోసం దుఃఖించడం అవివేకం. వివేకం కలవారు ఈ సంసారం దుఃఖ భూయిష్టమని ఎరిగి దాని యందు చిక్కుకొనరు. కనుక నీవు చచ్చిన పుత్రుల కోసం విచారించక నీవు ముక్తి పొందే మార్గం ఆలోచించు అని చెప్పాడు విదురుడు. విదురుని మాటలకు ధృతరాష్ట్రుడు మరికొంత శాంతించిన మనస్సుతో, విదురా, అసలు సంసారంలో దుఃఖం ఎందుకు ఉంటుంది? దానిని మనం ఎలా నివృత్తి చేసుకోవాలి అని అడిగాడు. విదురుడు, మహారాజా, పురుషుని తేజస్సు స్త్రీ అండంతో కలిసిన పిండోత్పత్తి జరుగుతుంది అని నీకు ముందే చెప్పాను. క్రమక్రమంగా అవయవ నిర్మాణం జరిగి శిశువుగా రూపుదిద్దుకుంటుంది. ఆ శిశువులోనికి ప్రాణవాయువు ప్రవేశించి ఆ శిశువు గిరగిరా తిరుగుతూ బాధను అనుభవిస్తుంది. ఆ శిశువు వేదనను భరించలేక గర్భముఖద్వారం చేరుకున్న సమయంలో ఆ శిశువును గ్రహములు భూతములు ఆవహిస్తాయి. ఆ తరువాత శిశువు జన్మించడానికి సిద్ధమై గర్భము నుండి బయటకు వస్తుంది. ఆ శిశువు బాలునిగా ఉన్నప్పుడు శుచి అశుచి తెలియదు, వివేకం తెలియదు. ఆటపాటలతో తెలియక పొరపాటుగా అనేక దుష్టకార్యాలు చేస్తాడు. బాల్య చేష్టలతో బాల్యావస్థ దాటగానే యవ్వనంలోకి ప్రవేశించగానే కామపరమైన ఆసక్తి జనిస్తుంది. స్త్రీ సౌఖ్యం కోసం ప్రాకులాడుతాడు. ఆ సమయంలో అధికంగా ఇంద్రియ లోలత్వం వలన సుఖము దుఃఖము అనుభవిస్తాడు. కోరికలతో వేగిపోతూ అనేక దుష్కార్యాలు చేస్తాడు. బాల్యంలాగే యవ్వనము గడిచిపోతుంది. వృద్ధాప్యంలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు శరీరంలోని బలము శక్తి ఉడిగిపోయి వ్యాధి పీడితుడు అవుతాడు. అయినా ఉచితానుచితాలు తెలియక అనుచిత కార్యాలను చేస్తాడు. వ్యాధి ప్రాబల్యంతో వయోభారంతో కృంగి కృశించిపోతాడు. అప్పుడు యముడు వచ్చి తన పాశంతో ప్రాణాలను హరిస్తాడు. ఈ జీవుడు పోలేక పోలేక యాతన అనుభవిస్తాడు. అంతటితో ఈ జన్మ ముగుస్తుంది. కనుక ఈ లోకం నిరంతర దుఃఖభూయిష్టమైంది అన్నది స్పష్టం. ఈ మానవులు కాదు. ఈ మానవులు కామ క్రోధ మదోన్మత్తులై లోభంతో అనేక దుష్కృత్యాలు ఆచరిస్తారు. కాస్తంత సుఖం ఆశించి ఒకరి జీవితం ఒకరు నాశనం చేసుకుంటూ ఒకరిని ఒకరు చంపుకుంటూ అధర్మపరులవుతారు. చివరకు యమలోక ప్రాప్తిని పొందుతారు. వివేకం కలిగిన వారు పెద్దలను ఆశ్రయించి సన్మార్గమున పయనిస్తారు. విదురుడు తన మాటలను కొనసాగిస్తూ, ధృతరాష్ట్ర మహారాజా, నేను ఈ సంసారమును ఎలా అధిగమించాలో పెద్దల వల్ల విని ఉన్నాను. అది నీకు వివరిస్తాను, శ్రద్ధగా విను. దుర్గమమైన అడవిలో ఒక బ్రాహ్మణుడు వెళుతున్నాడు. అప్పుడు పులులు, సింహాలు, ఏనుగులు మొదలైన అడవి జంతువులు అతనిని వెన్నాడుతున్నాయి. ఆ బ్రాహ్మణుడు ప్రాణభయంతో అడ్డదారిలో పరుగెడగా ఆ క్రూర జంతువులు అతనిని వదిలి వెళ్ళిపోయాయి. ఇంతలో ఒక దొంగల గుంపు అతనిని అడ్డగించింది. ఆ బ్రాహ్మణుడు ప్రాణభయంతో కాళ్ళు గజగజ వణుకుతుండగా చలనరహితంగా నిలబడ్డాడు. చుట్టూ పరికించి చూసి తనను రక్షించడానికి ఎవరూ లేనందున వెనక్కి తిరిగి పారిపోసాగాడు. వెనుక నుండి దొంగలు, ముందు నుండి క్రూర జంతువులు ఎంత పరుగిడినా అడవికి అంతు దొరకడం లేదు. ఇంతలో భయంకరాకారంతో ఉన్న ఒక స్త్రీ అతనిని కౌగలించుకుంది. అతనిలో భయం ఇనుమడించింది. 5 తలలు కలిగిన ఏనుగులను చూశాడు. ఆ స్త్రీని విడిపించుకొని పరిగెడుతూ లతలతో నిండి పైకి కనిపించని బావిలో పడ్డాడు. పడుతూ పడుతూ బలమైన తీగెను ఒకదానిని పట్టుకొని తలకిందులుగా వేలాడసాగాడు. క్రిందికి చూడగా ఒక పెద్ద పాము నాలుకలు భయంకరంగా చాస్తూ అతని వైపు రాసాగింది. పైకి చూడగా 6 తలలు 12 కాళ్లతో ఒక ఏనుగు బావి చెంత ఉన్న ఒక చెట్టు వద్దకు వచ్చింది. ఆ చెట్టు చిత్ర విచిత్ర రంగులతో వెలిగిపోతున్నది. తుమ్మెదలు ఆ చెట్టులోని మకరందం తాగుతున్నాయి. కానీ నల్లని తెల్లని ఎలుకలు ఆ చెట్టు మొదలును కొరుకుతున్నాయి. ఆ చెట్ల పూల నుండి బొట్టు బొట్టుగా మధువు ఆ బ్రాహ్మణుడి నోట్లో పడుతుంటే అతడు దానిని త్రాగి ఆనందిస్తున్నాడు. ఆ మధువు ఎంత త్రాగినా తృప్తి తీరక తాను ఉన్న దుస్థితిని మరచి ఆనందిస్తున్నాడు. ఆ విధంగా ఆ బ్రాహ్మణునికి కింద ఉన్న పాము, పైన ఉన్న భయంకరాకార స్త్రీ, క్రూర మృగాలు, ఎలుకలు కొరకడంతో ఏ నిమిషమైనా పడడానికి సిద్ధంగా ఉన్న చెట్టు, వేచి ఉన్న దొంగలు, ఝంకారం చేస్తున్న తుమ్మెదలు, వీటితో మనసు కకావికలమైపోతున్నా అతనికి జీవితం మీద వ్యామోహం పోలేదు, ప్రాణాల మీద తీపి చావలేదు అన్నాడు విదురుడు. ధృతరాష్ట్రుడు, విదురా, ఈ కథ నాకు అర్థం కాలేదు, వివరంగా చెప్పు అన్నాడు. విదురుడు, మహారాజా, ఈ ప్రపంచంలో పెద్దలు మనుషులకు సన్మార్గ బోధన చేయడానికి ఈ కథ చెప్పారు. ఈ కథ మన జీవితం లాంటిది. ఈ కథని వివరిస్తే గాని అర్థం కాదు. ఆ బ్రాహ్మణుడు పయనిస్తున్న అడవి సంసారం, అందులో ఉన్న క్రూర మృగాలు, దొంగలు, మృగముల కొరకు పన్ని ఉచ్చులు, రోగములు, భయంకరాకారంతో పయనిస్తున్న స్త్రీ ముసలితనం, ఐదు తలల ఏనుగు పంచేంద్రియాలు, బావిలో ఉన్న పాము యమధర్మరాజు, ఆ బ్రాహ్మణుడు పట్టుకున్న తీగ బతకాలన్న ఆశ, ఆ ఒడ్డున ఉన్న చెట్టు ఆయుష్షు, దానిని వైపు వచ్చిన ఏనుగు ఒక సంవత్సర కాలం, దాని 6 తలలు 6 ఋతువులు, 12 కాళ్ళు 12 నెలలు, ఆ చెట్టును కొరుకుతున్న నల్లని తెల్లని ఎలుకలు రాత్రి పగలు, ఆ బ్రాహ్మణుని చుట్టూ ఝంకారం చేస్తున్న తుమ్మెదలు కోరికలు, పూల నుండి స్రవిస్తున్న మకరందం సుఖ సంతోషాలు. తన చుట్టూ ఇన్ని బాధలు ఉన్న జీవుడు ఆ సుఖ సంతోషాల కోసం ప్రాకులాడుతుంటాడు, కలకాలం బ్రతకాలని అనుకుంటాడు. బ్రాహ్మణుడే జీవుడు. అదే సంసార చక్రం. వివేకవంతులైన వారు ఈ సంసార చక్రంలో బంధించబడక వెలుపలి నుండి చూస్తూ శాశ్వతమైన ఆనందాన్ని పొందుతారు. తరువాత కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.